హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? ఇవన్నీ సర్వపిండి చేస్తున్నా ఫ్రెండ్స్. తెలంగాణ సర్వపిండి. ముందుగా కొంచెం బియ్యం పిండి, కొంచెం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం అన్ని ఉల్లిపాయలు, కొంచెం అంత కారం, మన రుచికి సరిపడా కారం,
మోసం చేస్తారని మోసపోయే వరకు మనకి తెలియదు. నాకు తెలిసిన ఒక పెళ్లిలో రీసెంట్ గా జరిగింది.
కొంచెం అన్ని నానబెట్టుకున్న పచ్చెనపప్పు ఒక గంట కింద నానబెట్టే ఫ్రెండ్స్.
ఏమైనా ప్రాబ్లం వస్తే నేను కాల్ చేస్తాను. Okay sir.
మా ఇంటి కుక్క పిల్ల చచ్చిపోయింది. మా అమ్మ దాన్ని జీర్ణించుకోలేకపోతుంది బేబీ.
కొంచెం అంత జీలకర్ర, జీరా వేసుకుందాం ఫ్రెండ్స్, తొందరగా అరిగిపోద్ది అన్నమాట. కొంచెం అంత పసుపు కలర్కి,
ఏమైనా ప్రాబ్లం వస్తే నేను కాల్ చేస్తాను. Okay sir.
కొంచెం అంత సాల్ట్, మన రుచికి సరిపడా సాల్ట్,
మా ఇంటి కుక్క పిల్ల చచ్చిపోయింది.
ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా కలుపుకుందాం. వాటర్ చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ముద్ద తీసుకొని దీంట్లో వేసి బాగా ఇలా నొక్కుందాం పలసగా. ఎంత పలసగా వస్తే అంత పలసగా ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని నొక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చెయ్యి కాలిద్ది.
ఫస్ట్ టైం ఫ్రెండ్స్ చేయటం. మా అబ్బాయి సర్వపిండి చేయమ్మా, సర్వపిండి చేయమ్మా అంటున్నాడు, అందుకోసం చేసా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఓళ్ళు వేసుకుంది. వాటిలోకి లైట్గా ఆయిల్ వేద్దాం. ఫస్ట్ టైం ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో ఏంటో ఫస్ట్ టైం.